ఎక్కడ చూసినా విచిత్రమైన ఫామ్ ల్యాండ్ పేర్ల మీద బోర్డులు దర్శనం. బడాబాబుల అండదండలతో రైతులను మోసం చేయడమే కాకుండా తక్కువ ధరకు భూముల అమ్మకమని బోర్డులు ఏర్పాటు చేసి పట్టణవాసులకు మోసం చేస్తున్నారు రియల్ ఎస్టేట్ మాఫియా. ప్రభుత్వం ఫామ్ ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఆపేసినా లెక్క చేయకుండా దొంగచాటుగా రిజిస్ట్రేషన్లు చేసుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది.
నేను రైతు బిడ్డని, నాకు భూమి లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్,
భూములు తీసుకుందామన్నా కానీ రోడ్ల సైడ్లోనే కానీ ఎక్కడనే కానీ తీసుకుందామన్నా కానీ మొత్తం రియల్ వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎకరాల కమందం కొనుక్కుంటారు. మాకు ప్లాట్ల లెక్క అమ్మేసి ఎక్కువ రేటుకు అమ్ముకుంటారు. మా దగ్గర తక్కువ రేటుకు తీసుకుంటారు రైతుల దగ్గర.
ఉమ్,
కొందామంటే కూడా భూములు దొరకని పరిస్థితి అయి ఉన్న చేనులకు, రోడ్ల పొరత ఉన్న చేనులకు అన్నిటికీ ఎకరాల లెక్క తీసుకొని మా రైతుల దగ్గర అగ్గసగ్గ తీసుకొని గుంటలు చేసుకొని అమ్ముతారు.
ఉమ్, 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 ఉమ్,
మాకు భూములు దొరుకుతలేవు.
ఉమ్.
మేము ఇప్పుడు ఏం కష్టం చేసుకోవాలి? మాకు వ్యవసాయం తప్ప వేరే పని రాదు మాకు.
పని రాదు. ఉమ్, ఉమ్, ఉమ్.
అయినా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
సరే.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఫామ్ ల్యాండ్ మాఫియా దందా జోరుగా సాగుతోంది. నియోజకవర్గంలోని నాగల్గిద్ద, కంగ్టి, సిర్గాపూర్ మండలాల్లో ఎక్కడ చూసినా ఫామ్ ల్యాండ్స్ దర్శనమిస్తాయి. ఇక్కడ రైతులు వ్యవసాయం చేస్తూ జీవనాన్ని గడుపుతారు. వ్యవసాయం తప్ప వారికి బతకడానికి వేరే దారి తెలియదు. పండించిన పంటలు చేతులకు రాక, గిట్టుబాటు ధరలు ఉండక కష్టాలలో ఉన్న రైతులను ఫామ్ ల్యాండ్స్ కంపెనీలు రైతులను మభ్యపెట్టి విలువైన భూములను తక్కువ ధరలకు కొని ఫామ్ ల్యాండ్స్ పేరుతో హైదరాబాద్ సిటీలలో నివాసం ఉంటున్న వారికి తక్కువ ధరకు భూమి వస్తుందని కొనేట్టు చేస్తారు. తీరా ఇక్కడికి వచ్చేసరికి భూమి సరిగ్గా ఉండదు. ప్రభుత్వం దీనిపై చర్యలకు భాగంగా ఒక గుంట, రెండు గుంటలు ఫామ్ ల్యాండ్ భూములను రిజిస్ట్రేషన్ ఆపివేయాలని మండల అధికారులను ఆదేశించారు. జిల్లా అధికారులు ఆదేశించిన ఫామ్ ల్యాండ్ యజమానులు దీనికి లెక్క చేయకుండా దొంగచాటుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు.
సాయగౌడ్ నా పేరు, గ్రామం పోతంపల్లి. నాకు ఎకరన్నర భూమి ఉండి ఆర్థిక సాయం బాగలేక కొంచెం భూమి అమ్మేసడం జరిగింది. మరి అది అతి కష్టం మీద బతుకుడవుతుంది ఈరోజు. ఎందుకంటే నేను ఊరు విడిచి నారాయణఖేడ్లో బతకడం జరుగుతుంది. ఏదో కాయా కష్టం చేసుకుంటూ బతకడం జరుగుతుంది. ఏ నాదుడు వర్తిస్తునే వారు లేరు.
లేరు. ఉమ్.
ఎందుకంటే ఎవరికి అడిగినా ఇది వస్తుంది, నాకు అది వస్తుంది, ఇది వస్తుంది అంటారు. ఏది వచ్చుడు లేదు, నేను నాదుడే లేదు, రైతులకు ఆదుకునే నాదుడే లేదు.
ఉమ్.
నాకే మొన్న ఒక ఇల్లు కట్టుకుంటే రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నారు, అది కూడా నాకు యూజ్ కాలేదు. అందుకే భూమి అమ్మి ఈరోజు ఏమన్నా కొందామంటే కూడా ఎక్కడ చూసినా బి బిజినెస్ వాళ్ళు ఎగబడ్డారు.
ఉమ్.
బిజినెస్ వాళ్ళు ఎగబడి కంచెలు లేక వేసేసారు, వెంచర్లు వేసారు, వేసి అక్కడ రేట్లు పెంచేసారు టూ మచ్.
ఉమ్. ఉమ్.
అప్పుడు తక్కువ కొన్నారు, ఇప్పుడు స్థిరమైనవి.
ఉమ్.
ఇప్పుడు మాకు కావాలంటే కూడా దొరకడానికి చాలా కష్టం ఉంది. అమ్మిన భూమికే రో రోడ్లకు ఇప్పుడు పక్కల పోతున్నాయి వాటికి రేట్లు టూ మచ్ రేట్లు ఉన్నాయి.
ఉమ్.
ఇంచుమించు అంటే మనం ఆ పెట్టలేని స్థాయికి ఉన్నాం. మేము అమ్ముకున్న దానికి రేట్లు తక్కువ ఉన్నాయి, వాళ్ళ అమ్మేదానికి రేట్లు ఎక్కువ అయిపోయినాయి.
ఉమ్. ఉమ్.
అందుకనే గవర్నమెంట్ దీనికి సహకరించాలి, ప్రోత్సహించాలి. మరి అందరికీ కూడా వేచ వెల్చాలు చేసిన వాళ్ళు కూడా కూడా వినోపం కూడా చేయాలని కోరుతున్నాం. ఎకరాల తీసుకొని గుంటల లెక్కల అమ్మడం జరుగుతుంది.
ఆ.
మరి ఆ ఎకరాలు పోయి ఎంత పోయింది, గుంటలు ఎంత వస్తుంది, దాని రేట్ ఎంత అవుతుంది, దీని రేట్ ఎంత అవుతుంది ఆలోచన చేయాలని కోరుచు.
ఉమ్.
దీనిపై మండల అధికారులను syera media వివరణ కోరగా ఫామ్ ల్యాండ్స్కు సంబంధించిన భూములను రిజిస్ట్రేషన్ చేయడం లేదని, రైతుల భూములపై పూర్తి విచారణ చేశాక రిజిస్ట్రేషన్ చేస్తున్నామని అన్నారు. అదేవిధంగా అమ్మేవారు కొనేవారు భూమిని సరిగ్గా చూసుకుని అమ్మాలి, కొనాలని ప్రజలకు మండల అధికారులు తెలిపారు. ఒకటి రెండు సార్లు ఆలోచించి భూమున్న చుట్టుపక్కల వివరాలు తెలుసుకుని భూములను కొనాలని, భూమికి సంబంధించి పాత్రలు చూసుకొని హద్దులు చూసుకొని కొనాలని మండల అధికారులు ప్రజలను అప్రమత్తం చేశారు.
నా పేరు విష్ణు సాగర్, తహసీల్దార్ కంగ్టి. మాకు ఇక్కడ ఈ ఫామ్ హౌస్ రిజిస్ట్రేషన్ గురించి ఫామ్ ల్యాండ్స్ ఫామ్ ల్యాండ్స్ సంబంధించినంత వరకు మేము రిజిస్ట్రేషన్స్ ఒక గుంట రెండు గుంటలు చేయడం లేదు. ఇది పబ్లిక్ ఎన్నోసార్లు ఇక్కడ అవగాహన పరచడం జరిగింది. అలాంటి గుంట రెండు గుంటలు తీసుకొని మోసపోకూడదు అని చెప్పడం జరిగింది. ఈ ఈ ఫౌతి గిట్లా మా దగ్గర ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ ఫ్యామిలీలో పెద్ద ఎవరైతే చనిపోతారో వాళ్ళకి సంబంధించిన భార్య ఉంటే భర్తకు, భర్త ఉంటే భార్యకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది, ఫౌతి చేయడం జరుగుతుంది. తరో ఎంక్వైరీ చేయిస్తాము, దాంట్లో పంచనామా గిట్లా కండక్ట్ చేస్తాము. అదేవిధంగా ఎంక్వైరీ కూడా రిపోర్ట్ తీసుకుంటాము. అక్కడ తీసుకొని అక్కడ ఊరిలో పెద్దలకు కూడా సంప్రదించి అవన్నీ డీటెయిల్స్ ఎంక్వైరీ చేసిన తర్వాతనే వాళ్ళకు వాళ్ళ పేరు మీద చేయడం జరుగుతుంది. తప్పుడు సమాచారం అండి. ఫామ్ ల్యాండ్స్ గుంట రెండు గుంటలు కంగ్టి మండల్లో చేయడం లేదు. పబ్లిక్ ఒక అవేర్నెస్ మీ ద్వారా ఒక పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే ఆ ఒక్క గుంట రెండు గుంటలు అయితే అస్సలు చేయడం లేదు. అది కనీసం ఇప్పుడన్నా వాళ్ళు జాగ్రత్త ఉండాలి. ఏ ల్యాండ్ ఎక్కడ ఉన్నదో తెలుసుకోకుండా ఎవ్వరు పర్చేస్ చే చేయకూడదండి. వాళ్ళు మొత్తం తరో ఎంక్వైరీ చేసిన తర్వాతనే చేయాలి. మేము గుంట రెండు గుంటలు అయితే ఎవరికి చేయడం లేదండి. మా నాలెడ్జ్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ అది ఫామ్ ల్యాండా పట్టా ల్యాండా అని ఫస్ట్ వెరిఫై చేస్తాము. ఆ వెరిఫై చేసిన తర్వాత అది పట్టా ల్యాండ్ ఉంటే పట్టా టు పట్టా వేరే పర్సన్కు, ఒక పట్టదారు ఉండి ఇంకో పర్సన్కు పట్టదారుకే ఒకవేళ చేస్తే రిజిస్ట్రేషన్ మా దాంట్లో ఒక రిజిస్టర్ ఉంటుంది, ల్యాండ్ సీలింగ్ రిజిస్టర్ ఉంటుంది, గవర్నమెంట్ ల్యాండ్ రిజిస్టర్ ఉంటుంది, కోర్ట్ కేసెస్ రిజిస్టర్ ఉంటుంది. ఇవన్నీ వెరిఫై చేసిన తర్వాతే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. అంటే ఇలాంటివి అయితే మా నోటీస్లో రాలేదండి. వస్తే హండ్రెడ్ పర్సెంట్ పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాము. దానిపైన వాళ్ళు ఏ విధంగా మూవ్మెంట్ చేయమంటే ఆ విధంగా మూవ్మెంట్ చేస్తామండి. ఈ ఈ ఫామ్ ల్యాండ్స్ మీరు ఫిజికల్గా అక్కడ వెళ్ళి చూడాలండి. చూసిన తర్వాత మీకు నమ్మకం ఉంటే, క్లియర్ టైటిల్ ఉండి, క్లియర్ ల్యాండ్ ఉండి, ఓ ఐదు గుంటలు నాలుగు గుంటలు మినిమం తీసుకుంటే మీకు అక్కడ స్కెచ్ గిట్ట ఏమైనా వేసిస్తే బాగుంటుంది. ఆ స్కెచ్ లేకుండా సింపుల్గా తీసుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది. రేపు ఒక సర్వే నంబర్లో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!